కనులకు తెలియని కలలను కంటున్నా, ఇదివరకెరుగని ఉదయము చూస్తున్నా. మంచు మేఘమేలా ఒక గాలివానలా మదిని తాకిలోన మాయేదో చేస్తున్నది. పరిచయమిలా పరిమళములా మనసునంటి వదలదేలా, తలపుల నిలా నిలపడమెలా ఎదను దాటి ఎగిసెనేలా. పరిచయమిలా పరిమళములా మనసునంటి వదలదేలా, తలపుల నిలా నిలపడమెలా ఎదను దాటి ఎగిసెనేలా. ఎవరు ఎవరు అని వివరమడిగే తను ఎవరని ప్రతిదోవా, చివరి వరకు మది తనను విడువకని అన్నది విన్నావా. అడుగుల్లో తడబాటు తన వల్లేనా, నడిచెల్లే ప్రతి చోటు తన గురుతేనా, తోడయ్యేనా. పరిచయమిలా పరిమళములా మనసునంటి వదలదేలా, తలపుల నిలా నిలపడమెలా ఎదను దాటి ఎగిసెనేలా. ఎనిమిది వసంతాలు చిత్రంలో వనమాలి వ్రాసిన ఈ పాట ఒకే ఒక చరణంతో అద్భుతాలు సృష్టించింది. చిత్రమ్మ ఆలాపించిన శ్రవణానందకరమైన ఈ గీతం ఆత్మీయ పరిచయం చేస్తుంది.
మనసు పరిమళాలు గుబాలిస్తున్నట్టు ఈ పాట మధురాతి మధురంగా కూర్చబడింది. గీతానికి సంగీతం బంగారానికి తావి అబ్బినట్టుగా ఉంటుంది ఈ పాట లిరిక్స్, సంగీతం కూడా. అయితే ఈ చిత్రానికి సంగీతం అందించిన వారు అబ్దుల్ వహాబ్ గారు. నాకెందుకో ఆయనను మనస్ఫూర్తిగా అభినందించాలని అనిపిస్తుంది. చాలా గొప్ప సంగీతం. అవంతిక నటన ప్రేమాస్పదం, చాలా హృదయంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. తక్కువ నిడివిలో పరిపూర్ణార్థాన్ని ఇస్తున్నటువంటి ఈ గీతం పాడుకోవడానికి హాయిగా ఉంటుంది. అది చిత్రమ్మ గళంలో అమృతతుల్యమైంది. No exaggeration please. అందమైన కుందనాల బొమ్మరా, సందనాల నవ్వు చల్లిపోయేరా. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చెలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన ఆ సుందరి. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. అనుకోకుండానే నేను చూశాను ఆమెను, ఆపే వీల్లేక ఆమెతో పాటు నా మనసును. అనుకోకుండానే నేను చూశాను ఆమెను, ఆపే వీల్లేక ఆమెతో పాటు నా మనసును. ఎక్కడని వెతకాలి ఆ ప్రేమను, చూడకుండా ఉండలేను ఏం చేయను. ఏమో ఏ మేడల్లో దాగి ఉందోరా, అందమైన కుందనాల బొమ్మరా, సందనాలు నవ్వి చల్లిపోయేరా. ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి చూపుల వల వేసి తీసుకెళుతుంది తన వెంబడి. ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి చూపుల వల వేసి తీసుకెళుతుంది తన వెంబడి. ఒక్కసారి చేరాలి ఆ నీడను, విన్నవించుకోవాలి ఈ బాధను. ప్రాణం పోతున్నట్టుగా ఉందిరా, అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి, అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. కొన్ని పదాల కూర్పు సాహిత్యంలో భావ ప్రతీకగా నిలిచిపోతుంది. మాధురీభరితమైన ఈ పాటను వీణుల విందుగా ఆలాపించింది వరికుప్పల యాదగిరి గారు. నాకు అనిపిస్తుంది ఈ గీతాన్ని అందమైన ఆమనిగా, ఆమనిలో కోయిలగా, కోయిల రాగానికి మయూరి న్యా నాట్యంగా భావించవచ్చేమోనని. కుందనాల బొమ్మ, చందనాల నవ్వు పదప్రయోగాలు గీతాన్ని ప్రేక్షకులకు దగ్గర చేస్తాయి, అనుబంధానికి దారితీస్తాయి. ఈ పాట విశేషం ఏమిటంటే యాదగిరి గారు పాటను చాలా అద్భుతంగా పాడారు. కానీ వారి పాటలు సినిమాలలో ఎక్కువగా మనకు కనిపించవు.
సంపంగి సినిమాలో చాలా మంచి పాటలున్నాయి. అన్ని పాటలలో వైవిధ్యం కలిగినటువంటి ట్యూన్స్ మధురంగా వినిపిస్తాయి మనకు. ఈ పాట ఒక ఎగ్జాంపుల్. ప్రేమ ఉదయించిన వేళ హృదయము రాగరంజితమవుతుంది. ఉద్వేగ ఉద్రేగ ఉద్విగ్న ఉద్విగ్న క్షణాలు ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతున్నప్పుడు ప్రేమ వశమైన వ్యక్తి నిస్సహాయతలో హృదయ విలాసంగా ఆలపించినటువంటి అత్యంత అమోఘమైన అద్భుతమైన రాగయుక్తమైనటువంటి గీతం ఇది. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా, హరే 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 రామా, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నదేదో లోనా ఏమ్మా, నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకే ప్రతి క్షణం నువ్వే ప్రపంచం, ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం, అడుగులలోన అడుగులు వేస్తూ నడచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు గడిచిన కాలం ఎంతని నమ్మనుగా.